హలో, నేను cs rao. ఒకే ఒక నియామకం పాకిస్తాన్ పీచ మంచబోతుంది. అదే నరేంద్ర మోడీ గారి యొక్క స్టైల్, నరేంద్ర మోడీ గారి యొక్క వ్యూహం, ఆయన స్కెచ్ అదే. ఇప్పుడు IMF executive డైరెక్టర్గా ఊర్జిత్ పటేల్ని నియమిస్తూ నిర్ణయం జరిగిపోయింది. మరి ఈ నియామకం వెనుక భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు లేరా? అసలు ఇప్పుడు IMF executive డైరెక్టర్గా ఆయన నియమించినందువల్ల పాకిస్తాన్కి వచ్చే నష్టం ఏంటి అని చెప్పి మీరు అనుకోవచ్చు. IMF భారీగా పాకిస్తాన్కి సహాయం చేయడానికి ముందుకు వచ్చింది. ఆపరేషన్ సింధూర్ క్రమంలోనే భారీగా సహాయం చేయడానికి ముందుకొచ్చింది. అలాంటి IMF లోకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఇప్పుడు ఊర్జిత్ పటేల్, గుజరాత్ బేస్గా ఉన్నటువంటి ఊర్జిత్ పటేల్ నియామకం అవుతున్నారు. ఆయన RBI గవర్నర్గా చేశారు. ఆ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి RBI governor Urjit పటేల్కి మధ్య కొంత గ్యాప్ ఉంది అనేటువంటి చర్చ కూడా అప్పట్లో నడిచింది. కానీ ఇప్పుడు అదే తూర్పు ముక్కని పాకిస్తాన్ మీద ప్రయోగించడానికి ఊర్జిత్ పటేల్ని IMF executive డైరెక్టర్గా వెళ్తున్నటువంటి క్రమంలో పాకిస్తాన్కి రాబోయేటువంటి రోజుల్లో ఆర్థిక పరమైనటువంటి సహాయం దాదాపుగా అందే అవకాశం లేదు అనేటువంటి ఒక చర్చ ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా నడుస్తూ ఉంది. ఇంతకీ ఊర్జిత్ పటేల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా IMFకి ఎలా నియమించబడ్డారు, ఆయన ప్రొఫైల్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. దీని వెనుక నరేంద్ర మోడీ గారి యొక్క వ్యూహం ఉందా అని అంటే, నరేంద్ర మోడీ గారు ఉగ్రవాదులను అణిచివేయడానికి ఎలాంటి వ్యూహాన్ని రచిస్తున్నారో ప్రపంచవ్యాప్తంగా తెలుసు. అలాగే భారత ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి ఎలా ప్రయత్నం చేస్తున్నారో కూడా ప్రపంచానికి తెలుసు. అలాగే పాకిస్తాన్ని ఎలా కట్టడి చేయాలి, పాకిస్తాన్ని స్మాష్ ఎలా చేయాలనేది కూడా తెలుసు. అందుకే బహుశా ఈ తూర్పు ముక్కని అటు పంపించే అవకాశం ఉంది, పంపిస్తున్నారు అనేది కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. సో ప్రముఖ ఆర్థికవేత్త, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ గవర్నర్ డాక్టర్ ఊర్జిత్ పటేల్ అంతర్జాతీయ స్థాయిలో మరో కీలక పదవి చేపట్టినారు. అంతర్జాతీయ ద్రవ్యనిధి IMFలో భారత ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఆయన నియమితులయ్యారు. ప్రస్తుతం ప్రపంచ ఆర్థిక సవాళ్ల నేపథ్యంలో ఈ నియామకం ప్రాధాన్యత సంతరించుకుంది. అంతర్జాతీయ ఆర్థిక వ్యవహారాల్లో భారత వాణిని మరింత బలంగా వినిపించేందుకు ఇది దోహదపడుతుందని నిపుణులు భావిస్తున్నారు. ఈ నియామకానికి కేబినెట్ నియామకాల కమిటీ ఆమోదం తెలిపినట్టు సిబ్బంది శిక్షణా విభాగం గురువారం అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. ఊర్జిత్ పటేల్ బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి 3 ఏళ్ల పాటు ఈ పదవిలో కొనసాగుతారని ఉత్తర్వులో స్పష్టం చేశారు. ఊర్జిత్ పటేల్కు IMFతో పనిచేసిన అనుభవం ఉంది. 1992లో ఆయన న్యూఢిల్లీలో IMF deputy resident రిప్రజెంటేటివ్గా పనిచేశారు. ఆ తర్వాత RBIలో డిప్యూటీ గవర్నర్గా సేవలు అందించి 2016లో 24వ గవర్నర్గా బాధ్యతలు చేపట్టారు. ఆయన హయాంలో ద్రవ్య విధానం, ఆర్థిక పరిశోధన, గణాంకాల సమాచార నిర్వహణ వంటి కీలక విభాగాలను పర్యవేక్షించారు. భారతదేశంలో ద్రవ్యోల్బణాన్ని లక్ష్యంగా చేసుకుని విధాన రూపకల్పనలో ఊర్జిత్ పటేల్ కీలక పాత్ర పోషించారు. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖకు కన్సల్టెంట్గా కూడా పనిచేశారు. ప్రభుత్వ పదవులతో పాటు రిలయన్స్ ఇండస్ట్రీస్, IDFC, MCX వంటి ప్రైవేట్ సంస్థలను ఉన్నత హోదాల్లో పనిచేశారు. ప్రతిష్టాత్మక యేల్ యూనివర్సిటీలో ఎకనామిక్స్లో PhD, Oxford university నుంచి ఎంఫిల్ పట్టా పొందారు. ఇది ఆయన బ్రీఫ్. ఇప్పుడు నియామకం సందర్భంగా అసలు ఈయన నేపథ్యం ఏంటి అనేది చూద్దాం. ఆయన నేపథ్యం ఏంటి, అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది మనం వికీపీడియాకి వెళ్ళి చూస్తే కనుక ఇది ఆయన నేపథ్యం. ఆయన 1963లో ఒక భారతీయ ఆర్థికవేత్త, బ్యాంకరు, భారత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్. ఆయన రిజర్వ్ బ్యాంక్ డిప్యూటీ గవర్నర్గా ఉన్నప్పుడు ద్రవ్య విధానం, ఆర్థిక విధానంపైన పరిశోధనలు, గణాంకాలు, సమాచార నిర్వహణ, బీమా డిపాజిట్లు, సమాచార హక్కులు లాంటి అంశాలు చేసుకునేవాడు. 2016 ఆగస్టు 20న భారత ప్రభుత్వం రంగరాజన్ తర్వాత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా ఊర్జిత్ పటేల్ నియమిస్తూ నిర్ణయం తీసుకుంది. రంగరాజన్ పదవీ కాలం 2016 సెప్టెంబర్ 4తో ముగిసింది. సెప్టెంబర్ 4 ఆదివారం, సోమవారం వినాయక చవితి సెలవు కావడంతో 2016 సెప్టెంబర్ 6న ఊర్జిత్ పదవీ బాధ్యతలు స్వీకరించాడు. సో ఊర్జిత్ జీవితం ఏంది? ఊర్జిత్ పటేల్ 1963 అక్టోబర్ 28 కెన్యాలో జన్మించాడు. అతని తాతలు గుజరాత్ రాష్ట్రానికి చెందినవారు. పటేల్ భారత స్థూల ఆర్థిక శాస్త్రం, పబ్లిక్ ఫైనాన్స్, మౌలిక సదుపాయాలు, ఆర్థిక మధ్యవర్తిత్వం, అంతర్జాతీయ వాణిజ్యం, వాతావరణ మార్పుల ఆర్థిక శాస్త్ర రంగాల్లో అనేక సాంకేతిక ప్రశ్నలు, పత్రాలు రాయడం జరిగింది. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ నుంచి ఆర్థిక శాస్త్రంలో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసి 1986లో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి ఎంఫిల్ పట్టా పొందాడు. 1990లో యేల్ విశ్వవిద్యాలయం నుంచి ఆర్థిక శాస్త్రంలో డాక్టరేట్ పొందాడు. 2009 నుంచి బ్రూకింగ్స్ ఇన్స్టిట్యూషన్లో నాన్ రెసిడెంట్ సీనియర్ ఫెలోగా ఉన్నారు. జనవరి 2013లో Reserve Bank of India deputy గవర్నర్గా నియమించడానికి ముందు ఊర్జిత్ పటేల్ భారత పౌరసత్వం పొందారు. సో పదవులు ఏంటి, ఈయన చేసినట్టు నిర్వహించిన పదవులు. ఊర్జిత్ పటేల్ వృత్తిపరంగా ఎన్నో కీలక పదవులు చేపట్టడం జరిగింది. వాటిలో కొన్ని 1997 నుంచి 2006 వరకు IDFC లిమిటెడ్లో చీఫ్ పాలసీ ఆఫీసర్గా, 1998 నుంచి 2001 వరకు న్యూఢిల్లీలోని ఆర్థిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ కన్సల్టెంట్గా, 1990 నుంచి 95 వరకు అంతర్జాతీయ ద్రవ్యనిధి IMFలో అమెరికా, భారత్, బహమాస్, మయన్మార్ సంబంధించిన వాటిలో పనిచేశాడు. సలహాదారు Boston Consulting Group. So Boston Consulting Group అందరికీ తెలిసిందే మనకి. President business development Reliance Industry, executive director infrastructure development finance company, భారత ప్రభుత్వ ఇంటిగ్రేటెడ్ ఎనర్జీ పాలసీ కమిటీ సభ్యుడు, non executive director Gujarat State Petroleum Corporation, multi commodity exchange of India Limited non executive director, deputy governor Reserve Bank of India, governor Reserve Bank of India September 2004 2014 18 వరకు చేశారు. ప్రస్తుతం ఊర్జిత్ పటేల్ 2016 సెప్టెంబర్ నుంచి 2018 డిసెంబర్ వరకు భారత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేయడం జరిగింది. ఈ సమయంలో జరిగిన పెద్ద నోట్ల రద్దుతో పాటు వ్యక్తిగత కారణాలతో పటేల్ తన పదవికి రాజీనామా చేసిన తొలి గవర్నర్గా గుర్తింపు పొందాడు. ఊర్జిత్ పటేల్ ప్రస్తుతం బీజింగ్ కేంద్రంగా పనిచేసే బహుళజాతి అభివృద్ధి పెట్టుబడి bank Asian infrastructure investment bank ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు. పటేల్ ఆర్థిక శాస్త్రంపై అనేక పుస్తకాలు, పత్రాలు రచించారు. ఇది ఆయన బ్యాక్గ్రౌండ్. సో ఇంత ప్రొఫైల్ ఉన్నటువంటి ఊర్జిత్ పటేల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? గుజరాత్. సో గుజరాత్ నుంచి ఊర్జిత్ పటేల్ని ఇప్పుడు IMF పంపిస్తున్నారు. IMF పంపిస్తున్నారంటే ఇది నరేంద్ర మోడీ గారి యొక్క వ్యూహాత్మకమైనటువంటి ఒక నిర్ణయం అని చెప్పేసి అనుకోవచ్చు. యాక్చువల్గా జాతీయ భద్రతా సలహాదారు ఉన్నటువంటి అజిత్ దోవల్ గారు, నరేంద్ర మోడీ గారు, విదేశాంగ శాఖ మంత్రిగా ఉన్నటువంటి జయశంకర్ గారు, వీళ్ళందరూ ఎక్కడ ఏ దేశంలో ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు, అంతర్జాతీయ దౌత్యపరమైన సంబంధాలు ఎలా బలోపేతం చేస్తున్నారు, ఎవరెవరిని ఎక్కడ నియమిస్తున్నారు, ఇవన్నీ కూడా వ్యూహాత్మకంగా జరిగిపోతున్నాయి. మనకి ఖలిస్తానీ ఉద్యమకారులు వాళ్ళ విషయంలో ఏం జరిగింది అనేది మనం చూస్తున్నాం. ఇప్పటికి కూడా అమెరికా ఏం చెప్తుంది, కెనడా ఏం చెప్తుంది, భారత ప్రభుత్వం వాళ్ళని వేటాడి వెంటాడుతుంది ఖలిస్తానీ ఉద్యమకారులు అని చెప్తుంది. అలాగే ఉగ్రవాదులు, పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాదులు కొంతమంది సడన్గా వాళ్ళకే వాళ్ళే కలుసుకొని చనిపోతున్నారు. ఇదంతా కూడా ఎలా జరుగుతుంది అనేది ఒక చర్చ అంతర్జాతీయంగా జరుగుతుంది. అలాగే నియామకాలు, ఇప్పుడు IMF నియామకం జరిగిందంటే IMF అనేది పాకిస్తాన్కి చాలా అనుకూలంగా ఫండ్స్ ఇవ్వడానికి సిద్ధమైంది ఇటీవల కాలంలో. ఆ ఫండ్స్ ఇవ్వకుండా అడ్డుకోవటంలో భారతదేశం కొంతవరకు సక్సెస్ అయింది, కానీ పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేదు. మరి ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఊర్జిత్ పటేల్ వెళ్తున్నారు కాబట్టి పాకిస్తాన్ యొక్క ఆర్థిక పరిస్థితి, అలాగే పాకిస్తాన్కి IMF నుంచి అటువంటి ఫండ్స్, ఇవి ఖచ్చితంగా గండిపడేటువంటి అవకాశం ఉంది. అది చాలు పాకిస్తాన్ని భూస్థాపితం చేయడానికి. బహుశా అందుకే తురుపు ముక్కగా ఊర్జిత్ పటేల్ని నరేంద్ర మోడీ గారు ఉపయోగిస్తున్నారేమో అనేటువంటి ఒక చర్చ అంతర్జాతీయంగా జరుగుతుంది, దేశీయంగా కూడా జరుగుతుంది. మరి ఇది నరేంద్ర మోడీ గారు వ్యూహాత్మకంగా చేసినటువంటి నియామకం కింద చూడాలా, లేదంటే డ్యూ కోర్సులో జరిగినటువంటి అపాయింట్మెంట్ కింద మనం చూడాలా? ఏ కోణం నుంచి దీన్ని చూడొచ్చు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.